Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరు కూడా బాగున్నారే అనుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి సింపుల్ అండ్ ఈజీ రెసిపీ చల్లని మిరపకాయలు ఎలా చేయాలో చూద్దాం అనుకుంటున్నాను. సో దీనికోసం నేను వచ్చేసి పావు కేజీ మిరపకాయలు అయితే తీసుకున్నాను అండ్ అలాగే పెరుగు వచ్చేసి పావు కేజీ తీసుకున్నాను. సో పావు కేజీ మిరపకాయలకి పావు కేజీ పెరుగు అయితే తీసుకొని పెరుగునైతే మంచిగా చిలగొట్టుకోవాలి. సో చూసారు కదండి వీడియో క్లిప్పింగ్లో. సో ఇలా పెరుగునంతా కూడా మంచిగా చిలగొట్టుకున్నాక ఇందులో వచ్చేసి ఒక చిటికెడు పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. సో చిటికెడు పసుపు అండ్ అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా దొడ్డుప్పు అనేది యాడ్ చేసుకోవాలి, కల్లుప్పు. సో ఇవంతా కూడా పసుపు అండ్ ఉప్పు కూడా మంచిగా మిక్స్ అయ్యేంతవరకు మళ్ళీ ఒకసారి మనము ఈ పెరుగు మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని మంచిగా చిలకొట్టుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మిరపకాయలని మధ్యలో నుంచి కాటు పెట్టుకొని అందులో ఉన్న విత్తనాలన్నీ కూడా తీసేసుకోవాలి. సో ఇలా విత్తనాలన్నీ కూడా తీసేసి దీనంతా కూడా పెరుగులో అయితే మనము ఈ మిర్చీలని మంచిగా నానబెట్టాలి. సో చూసారు కదండి. సో ఇలా అయితే మనం మిర్చీలన్నీ కూడా కట్ చేసి పెరుగులో అయితే వేయాలి. సో ఇలా అయితే మిర్చీలు అన్నీ కూడా మంచిగా పెరుగులో అయితే వేసినాక దీని ఒక్కసారి మనం గరిటతో కలుపుకోవాలి. సో మనం మిర్చీలు అన్నీ పెరుగులో అయితే మునిగేటట్టు చూసుకోవాలి. సో దీన్ని వచ్చేసి మనము ఓవర్ నైట్ అంతా కూడా దీన్ని మూత పెట్టేసి వదిలేసేయాలి. అంటే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి నేనైతే ఒక ప్లాస్టిక్ షీట్ పైన అయితే ఈ మిరపకాయలు అన్నిటినీ కూడా ఎండపెడుతున్నాను. సో ఇలా కొంచెము మనము ఎండినాక ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ ఏం చేశానంటే ఈ పెరుగులో నానబెట్టిన మిరపకాయలు ఏవైతే ఎండబెట్టినవి ఉన్నాయో ఇవి వచ్చేసి మళ్ళీ ఈవినింగ్కి వచ్చేసి మళ్ళీ ఇందులోనే, అంటే మనకి పెరుగు అనేది ఉంది కాబట్టి నెక్స్ట్ డే వచ్చేసి దీన్ని మళ్ళీ ఒకసారి పెరుగులో అయితే నానబెట్టుకోవాలి. సో అప్పుడు ఏమవుతుందంటే మనకి పెరుగు అనేది ఏదైతే ఉందో అది మిర్చీలకంతా మంచిగా పట్టాలన్నమాట. సో అట్లా ఒక 2-3 డేస్ మనము ఎండబెట్టుకున్నాక మిర్చీలు అన్నీ కూడా ఇలా ఎండిపోతాయి అన్నమాట. సో చూసారు కదండి మిరపకాయలు అయితే ఎంత మంచిగా ఎండిపోయినాయో. సో వీటిని వచ్చేసి మనము ఆయిల్ పెట్టుకొని వేయించుకోవాలి. సో పప్పంచుకి కానీ లేదు అంటే the best ఏంటంటే మనం దద్దోజనం చేసుకున్నప్పుడు దద్దోజనానికి ఈ పెరుగు మిరపకాయలు అంటే చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి అయితే పెట్టుకొని దీంట్లో అయితే మనం డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది వేసుకోవాలి. సో అంటే మిరపకాయలు ఎంత అయితే మునుగుతుందో అంత అయితే మనము ఆయిల్ అనేది వేసుకోవాలి. సో నేను ఇక్కడ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ 2 to 3 spoons అంత ఆయిల్ అనేది వేసాను. సో ఇక్కడ ఆయిల్ అనేది మంచిగా వేడయ్యాక సో ముందుగా మనం మిరపకాయలు ఏవైతే ఉన్నాయో ఇవి ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి సిమ్లోనే పెట్టి చేయాలి. అండ్ లేదు అంటే మనకు మిరపకాయలు అనేటివి నల్లగా అయిపోయే ఛాన్సెస్ అయితే, మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు అయితే పెట్టి తీసేసేయాలి. సో చూసారు కదండి, మీరు కూడా అండ్ చక్కగా ఇంట్లో అయితే ట్రై చేయండి. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో చేస్తాను. Thank you. Have a good day.